Hi friends, welcome to Sri Pujya Designs. ఈ రోజు కలెక్షన్స్ లో వచ్చేసి డిఫరెంట్ టైప్స్ ఆఫ్ కలెక్షన్ ఉన్నాయండి. అవన్నీ చూపిస్తాను, స్కిప్ చేయకుండా చూడండి. లెహంగాస్ వచ్చినాయి, పట్టు శారీస్ వచ్చినాయి. ఇది వచ్చేసి ఫస్ట్ బెనారస్ టస్సర్ అండి. క్లాత్ అయితే సాఫ్ట్ ఉంటుంది, స్మూత్ ఉంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది. పై వైపు వచ్చేసి చిన్న బోర్డర్ వచ్చింది. బాటమ్ సైడ్ వచ్చేటప్పుడు మనకి పైతాని డిజైన్ శారీస్ లాగా బార్డర్ వచ్చేసింది. ఇట్లా ఫ్లవర్ డిజైన్ తో వచ్చింది. ఎక్కడ ఈ శారీస్ కి అయితే స్పెషల్ గా ఏంటంటే యానిమల్ డిజైన్ ఎక్కడ లేదండి, ఓన్లీ ఫ్లవర్ డిజైన్ ఇచ్చేసారు. ఇదంతా బూటీ డిజైన్ ఇచ్చేసారు. మనకి క్లాత్ అయితే సాఫ్ట్ ఉంటుంది, స్మూత్ ఉంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది. ఇలా వచ్చేసింది. ఆల్రెడీ ఈ డిజైన్ లో మనం పెద్ద బార్డర్ శారీస్ కూడా చేస్తున్నాము. ఇది వచ్చేసి చిన్న బార్డర్ వచ్చింది మనకి, బార్డర్ కాదు చిన్న బూటీ వచ్చింది. లాస్ట్ టైం అయితే మనం పెద్ద బూటీ డిజైన్ చేసాము. ఇది వచ్చేసి మనకి పళ్ళు వస్తుంది, గ్రాండ్ గా ఉంటుంది, చాలా బాగుంటుంది. పళ్ళు కూడా రిచ్ గా కనిపిస్తుంది మనకి శారీతో పాటు. బ్లౌజ్ కూడా మనకి ఏంటంటే సేమ్ శారీ కలర్ లోనే వస్తుంది, విత్ బూటీ డిజైన్ తో వచ్చేస్తుంది. హ్యాండ్స్ పర్పస్ వచ్చి బోత్ సైడ్స్ బార్డర్స్ వస్తుంది. చూడండి, మనకి బ్లౌజ్ 1 మీటర్ పైన వచ్చింది, హ్యాండ్స్ కి వచ్చేసి బార్డర్ వచ్చేసింది. ఇది వచ్చేసి శారీ స్టార్టింగ్ లో కొంచెం ప్లెయిన్ వస్తుంది. శారీ ఆల్ ఓవర్ ఈ విధంగా వస్తుంది. రెడ్ కలర్ అండి, శారీ కలర్ వచ్చేసి మనకి రెడ్ కలర్ వస్తుంది. ఇలా వస్తుంది శారీ ఆల్ ఓవర్ ఈ విధంగా ఉంటుంది. 1350 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. కాస్ట్ వచ్చేసి ఓన్లీ 1350 రూపాయలు ఫ్రీ షిప్పింగ్. 1350 ఫ్రీ షిప్పింగ్ లో అవైలబుల్ గా ఉంది. ఎవరికి ఏ శారీ నచ్చినా, సారీ ఇందులో కలర్స్ లేవండి, సింగిల్ కలర్ మాత్రమే ఉంది. 1350 ఫ్రీ షిప్పింగ్, 1350 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ లో అవైలబుల్ గా ఉన్నాయి. 1350 రూపాయలు ఫ్రీ షిప్పింగ్. నెక్స్ట్ వచ్చేసి లెహంగాస్ చూపిస్తానండి. లెహంగాస్ లాస్ట్ టైం చేస్తున్నాము, మళ్ళీ వేరే డిజైన్ వచ్చింది. ఇవి ఇంకా ప్రీమియం క్వాలిటీ వచ్చింది. లాస్ట్ టైం కన్నా కూడా ఇంకా వర్క్ అయితే హెవీగా వచ్చేసిందండి, చాలా బాగుంది. ప్యూర్ స్పేస్ సిల్క్ వచ్చిందండి. క్లాత్ అయితే బెస్ట్ క్వాలిటీ వచ్చింది, ప్రీమియం క్వాలిటీ వచ్చింది. మిస్ చేసుకోవద్దు. ఎవరికి కావాలన్నా తొందరగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మనకి ఇది వచ్చేసి లెహంగా మొత్తం కూడా ఫ్రీ సైజ్ వచ్చేసింది. హిప్ బెల్ట్ కూడా ఇచ్చేసారు, మొత్తం థ్రెడ్ వర్క్ వచ్చేసింది. హిప్ బెల్ట్ కూడా చూడండి, గేరా కూడా చాలా పెద్దగా వచ్చేసింది. లెహంగా కూడా చాలా బాగుంది. కొంచెం పైకి ఇలా వచ్చేసింది, మంచి స్కై బ్లూ కలర్ లో వచ్చేసింది. లెహంగా ఆల్ ఓవర్ వచ్చేసి మనకి ఇట్లా థ్రెడ్ వర్క్ వచ్చేసింది. చాలా బాగుంది, రిచ్ గా వచ్చిందండి. లాస్ట్ టైం కన్నా కూడా ఇప్పుడు ఇంకా రిచ్ గా ఉంది మనకి. థ్రెడ్ వర్క్ అంతా కూడా చాలా గ్రాండ్ గా కనిపిస్తుంది. ఇలా వచ్చేసింది. లోపల వైపు లైనింగ్ వచ్చేసింది, దాంతో పాటు ఇలా వచ్చేసింది. ఇది కొంచెం బకరం అంటారు, ఈ బకరం ఇచ్చేసారు మనకి లోపల కొంచెం స్టిఫ్ గా ఉండడానికి ఫాల్ టైప్ లో. ఇది వచ్చేసి వర్క్ చూడండి ఎంత గ్రాండ్ గా ఉందో. పీకాక్ డిజైన్ తో ఇచ్చేసారు మంచిగా మనకి. Peacock and flower design, deer design తో ఇచ్చేసారు. చాలా చాలా బాగుంది. విత్ కట్ వర్క్ కూడా వచ్చేసింది. బాటమ్ సైడ్ ఆల్ ఓవర్ వచ్చేసి వర్క్ అయితే చాలా గ్రాండ్ గా వచ్చేసింది. ఈ విధంగా ఉంది. ప్యూర్ స్పేస్ సిల్క్ వచ్చింది. క్లాత్ అయితే సాఫ్ట్ గా ఉంది, స్మూత్ గా ఉంది, వెయిట్ కూడా లేదండి. లాస్ట్ టైం కొంచెం వెయిట్ వచ్చింది మనకి, ఇప్పుడు వచ్చేసి అసలు వెయిట్ కూడా లేవు. మనకి బ్లౌజెస్ 2 పీసెస్ లాగా ఇచ్చేసారు. ఇది వచ్చేసి మనకి బ్యాక్ సైడ్ నెక్ ఇచ్చేసారు.
ఇలా వచ్చేసింది, ఇలా వచ్చేసి వర్క్ వచ్చేసింది. నెక్స్ట్ వచ్చేసి ఇది వచ్చిందండి మనకి. హిప్ బెల్ట్ కూడా మొత్తం వర్క్ ఇచ్చేసారు, చాలా బాగుంది. హిప్ బెల్ట్ కూడా మనకి వర్క్ ఇచ్చేసారు. క్లాత్ కూడా చాలా బాగుంది. ఇది వచ్చేసి మనకి అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు. సెమీ స్టిచ్ లెహంగాస్ కాస్ట్ వచ్చేసి 1599 ఫ్రీ షిప్పింగ్. లెహంగా క్లాత్ అయితే చాలా బాగుందండి, ప్రీమియం క్వాలిటీ వచ్చింది. లాస్ట్ టైం కన్నా ఇప్పుడు ఇంకా బాగుంది క్వాలిటీ. వర్క్ కూడా హెవీగా వచ్చేసింది. దుపట్టా వచ్చేసి చున్నీ వచ్చేసి మనకి మంచి రాణి పింక్ అండి. రాణి పింక్ లో ఇదంతా thread work with cut work ఇచ్చేసారు. ఇది కూడా స్పేస్ సిల్క్ క్లాతే, క్రష్ వచ్చింది, లైట్ క్రష్ వచ్చింది. 2 మీటర్స్ ఎబోనే వచ్చిందండి మనకి. ఇది కూడా కట్ వర్క్ లో వచ్చేసింది. బోత్ సైడ్స్ బార్డర్స్ లో వచ్చేసి ఈ విధంగా వచ్చింది. 2 మీటర్స్ ఎబోనే వచ్చిందండి మనకి. ఇది కూడా చాలా బాగుంది, మంచి రిచ్ గా కనిపిస్తుంది. క్లాత్ అయితే చాలా బాగుంది. 1599 ఫ్రీ షిప్పింగ్ అండి. కాస్ట్ వచ్చేసి 1599 ఫ్రీ షిప్పింగ్ లో అవైలబుల్ గా ఉంది. సిఓడి ఆప్షన్ లేదు. థ్రెడ్ వర్క్ తో పాటు సీక్వెన్స్ కూడా ఇచ్చేసారు మనకి. సిఓడి ఆప్షన్ లేదు, ఆన్లైన్ పేమెంట్ మాత్రమే ఉంది. టైటిల్లో ఉన్న నెంబరే ఉంటుంది. PhonePe and Google Pay, WhatsApp number కూడా సేమ్ ఉంటుంది. మనకి లెహంగాస్ ఏ కలర్ వచ్చినాయో బ్లౌజెస్ కూడా సేమ్ కలర్ ఇచ్చేసారు. ఇలా వచ్చేసింది చూడండి లెహంగా, మంచి పిస్తా గ్రీన్ వచ్చేసింది. కాంట్రాస్ట్ ఇది వచ్చేసింది మనకి. దుపట్టా వచ్చేసింది. 1599 ఫ్రీ షిప్పింగ్ లో అవైలబుల్ గా ఉంది. 1599 ఫ్రీ షిప్పింగ్. చాలా గ్రాండ్ గా ఉన్నాయండి లెహంగాస్ అయితే, మిస్ చేసుకోవద్దు. సేమ్ లెహంగాస్ షోరూమ్ లో అట్లా మీకు 2000 వరకు ఉంటుంది ఖచ్చితంగా. 2000 ఎబోనే ఉంటుందండి. ప్యూర్ స్పేస్ సిల్క్ వచ్చింది క్లాత్ అయితే, మంచి గోల్డ్ కలరు, చాలా రిచ్ గా ఉంది. కానీ చాలా లైట్ వెయిట్ ఉంది, రిచ్ గా ఉంది. చూడడానికి అయితే చాలా గ్రాండ్ గా ఉంది, కానీ లైట్ వెయిట్ అండి, బాగా లైట్ వెయిట్. ఇది చూడండి చున్నీ మనకి దీనికి కూడా పింక్ కలర్ ఇచ్చేసారు. ఈ విధంగా ఉంది. మొత్తం కూడా థ్రెడ్ వర్క్ కూడా ఇచ్చేసారు. సూపర్ ఉన్నాయి లెహంగాస్ అయితే, మిస్ చేసుకోవద్దు. 1599 ఫ్రీ షిప్పింగ్. 5 కలర్స్ మాత్రమే అవైలబుల్ గా ఉన్నాయి. ఎవరికి ఏ కలర్ నచ్చినా తొందరగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఇది చూడండి మంచి లావెండర్ లో డార్క్ కలర్ వచ్చేసింది. డార్క్ లావెండర్ వచ్చేసింది. ఈ విధంగా వచ్చింది. దీనికి ఎల్లో కలర్ కాంబినేషన్ ఇచ్చేసారు. దుపట్టా వచ్చేసి ఇట్లా ఎల్లో కలర్ లో ఇచ్చేసారు. 1599 ఫ్రీ షిప్పింగ్ లో అవైలబుల్ గా ఉంది. నెక్స్ట్ వచ్చేసి ఈ కలర్ ఇచ్చారండి. పింక్ కలర్ లో వచ్చేసింది మనకి షేడు. స్పేస్ సిల్క్ లో ఇలా వచ్చింది. చూడండి ఎంత గ్రాండ్ గా కనిపిస్తున్నాయి అంటే డార్క్ ఆలివ్ గ్రీన్ అండి. మనకి ఓని వచ్చేటప్పటికి ఆలివ్ గ్రీన్ వచ్చింది. బ్లాక్ లాగా యాష్ లాగా కనిపిస్తుంది, కాదు, డార్క్ గ్రీన్ కలర్, పాచి గ్రీన్ అంటారు కదా, ఆ కలర్ లో వచ్చేసింది ఓని అయితే. 1599 ఫ్రీ షిప్పింగ్ లో అవైలబుల్ గా ఉన్నాయి. 5 కలర్స్ అవైలబుల్ గా ఉన్నాయి. తొందరగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఎందుకంటే మనకి ఇక్కడ చూడండి లెహంగా అయితే ఫుల్ ఉంది. పై నుంచి మనకి ఇక్కడ వరకు ఇదంతా ఇలా థ్రెడ్ వర్క్ కూడా పెద్ద పెద్ద ఇచ్చేసారండి. లాస్ట్ టైం కన్నా కూడా ఇప్పుడు ఇంకా గ్రాండ్ గా ఉన్నాయి లెహంగాస్, మిస్ చేసుకోవద్దు. నెక్స్ట్ వచ్చేసి పట్టు టైప్ శారీస్ అండి, సెమీ కంచి పట్టు శారీస్ వచ్చింది, చాలా బాగుంది. మనకు ఓన్లీ లావెండర్ కలర్ స్పెషల్ అడుగుతున్నారు, అవి తీసుకొచ్చాము. చాలా సాఫ్ట్గా ఉంది, స్మూత్గా ఉంది. పై వైపు వచ్చేసి చిన్న బార్డర్ వచ్చింది, బాటమ్ సైడ్ వచ్చేటప్పటికి ఇంత బార్డర్ వచ్చేసింది. ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను. లెంత్ కూడా ఎక్కువ వస్తాయండి, హైట్ ఉండే వాళ్ళకు కూడా సరిపోతుంది. ఇప్పుడు చూపించిన లెహంగాస్ కూడా మాక్సిమం 6 ఫీట్స్ ఉండే వాళ్ళకు కూడా సరిపోద్ది అండి, 6 అడుగులు ఉండే వాళ్ళకు కూడా సరిపోతుంది. 5'10", 5'9" ఆ సైజ్ వాళ్ళకు కూడా సరిపోతుంది. లెహంగాస్ లెంత్ ఎక్కువ వచ్చినాయి అండి, చాలా పెద్దగా వచ్చినాయి. ఇది చూడండి, మనకి శారీ వచ్చేసి ఫ్లవర్ డిజైన్ తో ఇచ్చేసారు. మిడిల్ పార్ట్ అంతా కూడా బోత్ సైడ్స్ బార్డర్స్ వచ్చేసింది. క్లాత్ అయితే చాలా లైట్ వెయిట్ ఉంది, సాఫ్ట్ గా ఉంది, స్మూత్ గా ఉంది, చాలా అల్టిమేట్ ఉందండి, గ్రాండ్ గా ఉంది అసలు శారీ అయితే. వేర్ చేస్తే కూడా చాలా బాగుంటుంది. పళ్ళు వచ్చేటప్పటికి మనకి ఇట్లా వచ్చేసింది, నీట్ గా ఇచ్చేసారు, ఫినిషింగ్ కూడా చాలా బాగుంది. బ్లౌజ్ వచ్చేసి మనకి రెడ్ కలర్ కాంబినేషన్ ఇచ్చేసారు. కట్టు చెంగు దగ్గర చూపిస్తాను మీకు ప్రతి శారీకి కట్టు చెంగు దగ్గర. ఇది చూడండి, కొంచెమే ఉంది, ఈ కొంచెమే ఉందండి కట్టు చెంగు దగ్గర మన గ్యాప్ అనేది. శారీ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు డిజైన్ అయితే కంటిన్యూ ఉంది. నెక్స్ట్ వచ్చేసి బ్లౌజ్ చూపిస్తాను. పళ్ళు పక్కన బ్లౌజ్ వచ్చేసింది, 1 మీటర్ పైన వచ్చింది బ్లౌజ్ అయితే, 1 మీటర్ పైన వచ్చేసింది. హ్యాండ్స్ పర్పస్ వచ్చి బోత్ సైడ్స్ బార్డర్స్ వచ్చింది, ప్లెయిన్ బ్లౌజ్ వచ్చేసింది. శారీ ఆల్ ఓవర్ పళ్ళు. ఒక్క శారీ ఓపెన్ చేస్తాను, మిగిలిన ఫోల్డింగ్ లోనే చూపిస్తానండి. ఇవి కొంచెం కాస్ట్లీ శారీస్, ఓపెన్ చేయకూడదు అసలు. మీకు కట్టు చెంగు దగ్గర కూడా అడుగుతున్నారు చూపించమని, అందుకని చూపించాను. కట్టు చెంగు దగ్గర ఇదిగోండి కొంచెమే వచ్చింది మనకి, గ్యాప్ అయితే ఎక్కువ రాలేదు. పట్టు శారీస్ అండి, చాలా బాగుంది. క్లాత్ కూడా చాలా బాగుంది, సాఫ్ట్ గా ఉంది, స్మూత్ గా ఉంది. 2650 అండి కాస్ట్ వచ్చేసి, ఓన్లీ 2650 ఫ్రీ షిప్పింగ్. 2650 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ లో అవైలబుల్ గా ఉన్నాయి. 2650 రూపాయలు ఫ్రీ షిప్పింగ్. సిఓడి ఆప్షన్ లేదు, ఆన్లైన్ పేమెంటే ఉంది. టైటిల్లో ఉన్న నెంబరే ఉంటుంది. PhonePe and Google Pay, WhatsApp number కూడా సేమ్ ఉంటుంది. 2650 ఫ్రీ షిప్పింగ్ అండి. మంచి లావెండర్ కి రెడ్ కలర్ కాంబినేషన్, బ్లౌజ్ కూడా ప్లెయిన్ వచ్చేసింది. చిన్న వర్క్ చేయించేసుకొని వేర్ చేస్తే లుక్ అయితే అవసరం ఉంటుంది, అసలు చాలా బాగుంటుంది. దీంట్లోనే కొంచెం బార్డర్ డిజైన్ చేంజ్ లో వచ్చింది, అవి చూపిస్తానండి. ఫోల్డింగ్ లోనే చూపిస్తాను, ఇంక ఇవి ఓపెన్ చేయను. మంచి ఫ్లవర్ డిజైన్, చిన్న చిన్న ఫ్లవర్ డిజైన్ తో ఇచ్చేసారు. ఇది వచ్చేసి మనకి పింక్ కలర్ ఉందండి. మన దగ్గర యాజ్ యూజువల్ గా pink, green, red combinations work blouses ఉంటాయి కాబట్టి సెట్ అయిపోతాయి. వీటిలో కూడా ప్లెయిన్ బ్లౌజెస్ వచ్చినాయండి. సో మనం ఏంటంటే వర్క్ కూడా జాయిన్ చేసుకోవచ్చు. వీటిలో బ్లౌజెస్ కూడా యూజ్ అవుతుంది. క్లాత్ బాగుంది. ఇందులో బ్లౌజెస్ కూడా సేమ్ శారీ క్లాత్ వచ్చింది. పింక్ కలర్ లో వచ్చేసింది. ఫ్లవర్ డిజైన్ ఇచ్చేసారు. పై వైపు వచ్చేసి ఇలా చిన్న బార్డర్ వచ్చేసింది. శారీ ఆల్ ఓవర్ ఈ విధంగా వస్తుంది.
చాలా సాఫ్ట్గా ఉన్నాయండి. క్లాత్ అయితే లైట్ వెయిట్ ఉంది, స్మూత్గా ఉంది క్లాత్. ఇలా వచ్చేసింది శారీ ఆల్ ఓవర్. అండ్ బ్లౌజ్ చూడండి, కాంట్రాస్ట్ వచ్చేసింది, ప్లెయిన్ వచ్చింది. హ్యాండ్స్ పర్పస్ వచ్చి బోత్ సైడ్స్ బార్డర్స్ వచ్చేసింది. ఫుల్ షైనింగ్ ఉన్నాయి శారీస్ అయితే. 2650 అండి కాస్ట్ వచ్చేసి. 2650 ఫ్రీ షిప్పింగ్ లో అవైలబుల్ గా ఉంది. చాలా లైట్ వెయిట్ ఉన్నాయండి, వెయిట్ కూడా లేవు ఎక్కువ. నెక్స్ట్ వచ్చేసి మంచి రెడ్ కలర్ లోనే ఇంకొకటి ఉంది. లావెండర్ కి రెడ్ కలర్ కాంబినేషన్. ఇది ఒక బార్డర్, బార్డర్ డిజైన్స్ చేంజ్ అవుతుంది, శారీలో వచ్చే డిజైన్స్ చేంజ్ అవుతుంది. అబ్జర్వ్ చేయండి. ఏ డిజైన్ కావాలన్నా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. చూడండి, ఈ విధంగా వచ్చేసింది. మంచి గ్రాండ్ గా ఉంది. ఎక్కడ యానిమల్ డిజైన్ అట్లా ఏం లేవండి, ఓన్లీ ఫ్లవర్ డిజైన్స్ మాత్రమే ఉన్నాయి ప్రతిదానికి కూడా శారీస్ కి. ఇదిగోండి, రెడ్ కలర్ కాంబినేషన్ లో బ్లౌజ్ ప్లెయిన్ వచ్చేసింది. లావెండర్ కి రెడ్ కలర్ కావాలన్నా, లావెండర్ కి పింక్ కలర్ కావాలన్నా అవైలబుల్ గా ఉన్నాయి. ఇది వచ్చేసి ఇది కూడా రెడ్ కలర్ కాంబినేషన్ వచ్చేసింది. చూడండి, చిన్న చిన్న ఫ్లవర్ డిజైన్. 2650 ఫ్రీ షిప్పింగ్ లో అవైలబుల్ గా ఉంది. చాలా బాగున్నాయి శారీస్ అయితే. 2650 ఫ్రీ షిప్పింగ్ అండి. ఇది కూడా రెడ్ కలర్ కాంబినేషన్ లోనే వచ్చేసింది. చాలా గ్రాండ్ కనిపిస్తున్నాయండి. బ్లౌజ్ ప్లెయిన్ వచ్చేసింది, కాంట్రాస్ట్ వచ్చింది మనకి. ఈ బార్డర్ వచ్చేసరికి ఫుల్ షైనింగ్ కనిపిస్తుంది బార్డర్ తో. ఇలా చూడండి ఎంత బాగుందో. ప్లెయిన్ వచ్చేస్తుంది. ప్రతి శారీకి కూడా బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది, కాంట్రాస్ట్. 2650 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. ఇది చూడండి, లావెండర్ కి పర్పుల్ కలర్ కాంబినేషన్ వచ్చేసింది మనకి. ఇలా వచ్చింది. ఈ కాంబినేషన్ కావాలనుకునే వాళ్ళు ఇలా ట్రై చేయండి. మిడిల్ పార్ట్ అంతా మనకి లీఫీ డిజైన్ తో ఇచ్చేసారు. ఇలా లీఫీ డిజైన్ తో ఇచ్చేసారు. ఈ కలర్ లో వచ్చేసింది మనకి. బ్లౌజ్ వచ్చేసి ఈ కలర్ వస్తుంది. హ్యాండ్స్ పర్పస్ వచ్చి బోత్ సైడ్స్ బార్డర్స్ వస్తుంది. మంచి మ్యాంగో డిజైన్ ఇచ్చేసారండి లీఫీ డిజైన్ తో పాటు. చాలా బాగుంది. శారీ కలర్ వచ్చేసి ఇట్లా వచ్చేస్తుంది. చాలా సాఫ్ట్ గా ఉంది, స్మూత్ గా ఉంది. ఇప్పటి వరకు చూపించిన శారీస్ లో ఎవరికి ఏ శారీ నచ్చినా స్క్రీన్ షాట్ తీసి టైటిల్లో ఉన్న నెంబర్కి వాట్సాప్ చేసేయండి. మా వీడియో నచ్చింది అనుకుంటే లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ కి, ఫ్యామిలీ మెంబర్స్ కి. Thanks for watching this video.